అందరికీ నమస్కారం. గత నాలుగు వారాల నుంచి గుడ్ మార్నింగ్ నరసరావుపేట అనే కార్యక్రమాన్ని నరసరావుపేట పట్టణంలో ఈ యొక్క పారిశుద్ధ్యం మీద, అట్లానే ప్రజల యొక్క సమస్యలు, ముఖ్యంగా శానిటేషన్ కానీ, పెన్షన్లు కానీ, వి స్ట్రీట్ లైట్స్ కానీ, ఇట్లా అనేక సమస్యల మీద ఈరోజు గుడ్ మార్నింగ్ నరసరావుపేట అనే కార్యక్రమాన్ని ఒక నాలుగు వారాల నుంచి నరసరావుపేట పట్టణంలో చేయటం జరిగింది. మొట్టమొదటి వారం చేసేటప్పుడు మీరు మోర్ సెంటర్ వైపు రావటానికి వీల్లేదు అని చెప్పి వన్ టౌన్ సిఐ గారు ఒక నోటీస్ పంపించడం జరిగింది. అప్పుడే ఏదో రెండు మర్డర్లు జరిగినాయి, రెండు సారీ రెండు కిడ్నాపులు జరిగినాయి ఆ ప్రాంతంలో, అక్కడి నుంచి వాళ్ళు మర్డర్ చేశారు. అంటే నేను వాస్తవం మాట్లాడాను, అది మాకు మనకు సంబంధం లేని విషయం, అంటే అది రాజకీయంగా జరిగినవి కాదు, ఏదో వ్యక్తిగతంగా వాళ్ళు చేసుకున్నవి. అది కూడా ఆ సంతమాగులూరు అద్దంకి కాన్స్టిట్యున్సీ వాళ్ళు వాళ్ళంతా కూడా వాళ్ళు బెంగళూరులో నివసిస్తున్నారు, వాళ్ళకి ఏదో ఆర్థిక లావాదేవీల మీద వాళ్ళు చేసుకున్నారు, మాకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి నేను ఆ రోజు కార్యక్రమం చేయటం జరిగింది. ఆ తర్వాత కూడా టూ టౌన్ సిఐ గారు మళ్ళా నెక్స్ట్ వీక్ ఆ తర్వాత వారం కూడా ఫోన్ చేయటం జరిగింది. అప్పుడు కూడా నేను చెప్పాను, అంటే మీ ఆయన నోటీస్ ఏం సర్వ్ చేయలేదు కానీ ఎక్కడికి వెళ్తున్నారు మీరు ఏంటి అనే విషయం మీద మాట్లాడారు. సరే, ఆ ప్లేస్ కూడా మేము ముందే చెప్పదలుచుకోలేదండి, అప్పటికప్పుడు డెసిషన్ తీసుకొని దాని మీద వెళ్తున్నాం అని చెప్పి నేను చెప్పడం జరిగింది. సరే, మొన్న ఆదివారం మేము రిక్షా సెంటర్లో అందరం కూడా తిరిగి సమస్యల మీద తిరిగి రిక్షా సెంటర్లో కాఫీ తాగటానికి అక్కడ ఆగి నించొని అందరం కూడా కాఫీ తాగుతాం. అది మా యొక్క యువజన విభాగం సెక్రటరీ పుట్టినరోజు అని చెప్పి అక్కడ ఒక చిన్న కేక్ కటింగ్ కార్యక్రమం. అది కూడా మేము రోడ్డు మధ్యలో కాదు, రోడ్డుకి ఒక చివర అంచు నించొని బండి మీద పెట్టి, అది అంత పది నిమిషాలు కూడా జరగలే కార్యక్రమం, పది నిమిషాల కార్యక్రమం. దాని మీద చేసుకొని వెళ్తే దాని మీద ఒక పదహారు మంది మీద కేసు పెట్టి ఆ రోజు పుట్టినరోజు జరుపుకున్న వ్యక్తి కూడా వ్యక్తిని కూడా స్టేషన్లో తీసుకెళ్ళి ఆదివారం ఉదయం సుమారు పది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా స్టేషన్లో ఉంచడం జరిగింది.
ఏమిటి మేము చేసిన తప్పు అంటే, కేక్ కట్ చేయడం రోడ్డు మీద అంతరాయం జరిగింది, ట్రాఫిక్ సమస్య తలెత్తిందని మాకు ఎవరో వెంకటేశ్వర్లు అనే వ్యక్తి కంప్లైంట్ ఇచ్చాడని చెప్పడం జరిగింది. నేను అడుగుతా ఉన్నాను, ఇది ఐదు పది నిమిషాల కార్యక్రమం. మేము అప్పటికి నేను నించొని వెహికల్స్ అన్ని కూడా రోడ్డు మీద పెట్టామని పక్కన పెట్టి, కార్లు ఏమన్నా వెహికల్స్ ఏమన్నా వస్తే ట్రాఫిక్ సమస్య లేకుండా వెళ్ళండి అని కూడా నేను ప్రత్యేకంగా నించొని కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మా యొక్క వీడియోగ్రాఫర్ కానీ మా మా యొక్క ఫోటోగ్రాఫర్లు వాళ్ళు కూడా పక్కనే వీడియోలు కూడా తీశారు అని చెప్పడం జరిగింది. అయినా సరే సిఐ గారు మనసులో ఏదో పెట్టుకొని వన్ టౌన్ ఆయన ఆరు గంటల దాకా పుట్టినరోజు రోడ్డు మీద కేక్ కట్ చేశారు అని చెప్పి కూర్చోబెట్టాడు. పదహారు మంది మీద కేసు పెట్టాడు. నేను అడుగుతా ఉన్నాను, మరి నిన్న మధ్యాహ్నం మూడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఊరంతా కూడా ట్రాక్టర్లు పెట్టి రోడ్లు బ్లాక్ చేసి ప్రజలకి తీవ్ర ఇబ్బందులకు గురి చేశారు కదా, మరి మీరు ఎటువంటి యాక్షన్ తీసుకుంటున్నారు సిఐ గారు, పోలీసు వారు? ఈరోజు అడుగుతా ఉన్నాను నేను. అంటే ట్రాక్టర్లు ర్యాలీలు పెట్టడమే కాకుండా ప్రజలకి ఎక్కడ ట్రాఫిక్ ఈ రోడ్లోంచి రాకూడదని చెప్పి ఎక్కడికక్కడ కానిస్టేబుల్ పెట్టి మీరు నియంత్రణ చేశారా లేదా మూడు గంటల పాటు? మరి అదేంటంటే వాళ్ళు అధికార పార్టీ అయి ఉండొచ్చు, ఓకే వాళ్ళకి సంబంధం, కానీ పది నిమిషాలు మేము అక్కడి నించొని కేక్ కట్ చేసి మా మీద కేసు పెట్టాల్సినంత అవసరం ఉందా అని నేను అడుగుతా ఉన్నాను. ఈరోజు ఒకటే సమస్య, గుడ్ మార్నింగ్ నరసరావుపేట కార్యక్రమం బ్రహ్మాండంగా ఉంది, బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. దీన్ని ఏ విధంగా కట్టడి చేయాలి, ఏ విధంగా దీన్ని ఆపాలి అని తెలుగుదేశం స్థానిక ప్రజాప్రతినిధి ఎమ్మెల్యే గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు వీళ్ళందరూ కలిసి దీన్ని ఆపాలనే ఒక ఆలోచనతో ఈ కేసులు పెట్టించే కార్యక్రమం చేశారు. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఎన్ని కేసులు పెట్టినా ఇప్పుడు దాకా నా మీద ఒక ఇరవై ఇరవై ఐదు కేసులు పెట్టారు. ఎలక్షన్ దగ్గర నుంచి ఇప్పుడు దాకా పెట్టారు. ఎన్ని కేసులు పెట్టినా భయపడేది లేదు, ఎవరం కూడా భయపడం. ఏదో మా కార్యకర్తలను భయపెట్టాలని చెప్పి ఒక ఆలోచనతో ఎవరో రాకుండా చేయాలని ఈ ఆలోచనతో, అంటే గోపిరెడ్డి గారు పిలిస్తే ఒక నూట యాభై మంది రెండు వందల మంది ముందు వస్తున్నారు కార్యక్రమానికి.
వీళ్ళందరినీ ఏ విధంగా ఆపాలి, ఏ విధంగా అడ్డుకట్ట వేయాలి? మేము ఏ సమస్యల మీద వెళ్తున్నాం? ప్రజల యొక్క సమస్యల మీద మేము వెళ్తా ఉన్నాం. మా సొంత పార్టీ ఎజెండా ఏం లేదు ఇందులో. మా ప్రజల యొక్క సమస్యలు తెలుసుకోవాలి, ప్రజల యొక్క ఇబ్బందులు తెలుసుకోవాలి. నిన్న ఆ స్టేషన్ రోడ్లో వెళ్తే బీర్ బాటిళ్ళు, మందు బాటిళ్ళు, ఆ హాస్టల్, ఎస్టీ బాలికల హాస్టల్ గేటు ఎదురు అర్ధరాత్రి దాటిన తర్వాత కూడా తాగి అక్కడ పడేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. అంటే దీని మీద స్పందించకూడదా? మేము ప్రతిపక్షంగా మా గొంతు మాట్లాడటానికి అవకాశం ఇవ్వరా? మేము వెళ్ళి చూడటానికి అవకాశం ఇవ్వరా? ఎక్కడ శుభ్రంగా లేదు, ఈ పాయింట్లు శుభ్రంగా లేదు, ఇక్కడ చెత్త ఎత్తట్లేదు అని చెప్పి మేము వెళ్ళి ఫోటోలు పెట్టి ఇవాళ మీకు తెలియపరుస్తున్నాం. క్లీన్ చేయించండి, మీరు పాజిటివ్గా కన్స్ట్రక్టివ్గా తీసుకొని దీని మీద చర్యలు తీసుకోండి. ఒక ప్రతిపక్ష పార్టీగా మేము మా బాధ్యత నిర్వర్తిస్తున్నాం. మేము మా బాధ్యత నిర్వర్తిస్తుంటే మా మీద కేసులు పెట్టి ట్రాఫిక్ పది నిమిషాలు కూడా కార్యక్రమం జరగని దానికి ట్రాఫిక్ అడ్డుకున్నామంట. వాళ్ళు మూడు గంటలు, నాలుగు గంటలు, ఐదు గంటలు చేసినా కానీ ఎవరికి ఇబ్బంది ఏమి లేదు. మరి ఏం చేస్తున్నారు? మాట్లాడితే ఒకటి చెప్తారు, థర్టీ యాక్ట్ అమల్లో ఉందని. ఇది ఒక కొత్త మాట అనమాట. Thirty act only Y S R Congress party వాళ్ళకే ఉంటుందా, లేకపోతే పట్టణంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు ప్రజలందరికీ ఉంటుందా థర్టీ యాక్ట్? థర్టీ యాక్ట్ అమల్లో ఉంది, మీరు వెళ్ళకూడదు అంటాడు. అంటే మొన్నే మరి టౌన్ హాల్లో ప్రోగ్రామ్ చేశారయ్యా, మరి నిన్న ర్యాలీలు చేశారు, మరి ఇలాంటప్పుడు థర్టీ యాక్ట్ ఉండదా? అంతకుముందు వారమే తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుడు ప్రమాణ స్వీకార మహోత్సవానికి ర్యాలీ పెట్టారు, ఇక్కడి నుంచి మా హాస్పిటల్ నుంచి వెళ్ళింది. మరి అప్పుడు థర్టీ యాక్ట్ లేదా? దాన్ని జరగకముందు ఒక వారం ముందే ఆదివారం, అది కూడా అప్పుడు థర్టీ యాక్ట్ లేదా అని పోలీసు వారు అన్నాడు. మరీ ఇక మీకు ఇక అధికారంలో ఉన్నారు కదా, వాళ్ళు ఏం చెప్తే అది చేయటం, మా మీద కేసులు పెట్టడం, ఇక ఇదే కార్యక్రమంగా ఈరోజు పోలీసు యంత్రాంగం పనిచేస్తుంది తప్ప మేము చెప్పిన సూచనలు మీరు ఎందుకు తీసుకోరు? క్లీన్ చేయించండి, నరసరావుపేటని శుభ్రంగా ఉంచండి. వాళ్ళ జిల్లా అధికారులు వస్తున్నారు, జిల్లా అధికారులు నివసిస్తున్నారు, ఇక్కడ ఎంతో మంది ప్రజలు వచ్చి వెళ్తుంటారు. స్థానిక ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడాలని మేము ఈ కార్యక్రమం పెట్టుకొని చేస్తుంటే ఇది జరగటానికి వీలు లేదు. ఆ రాష్ట్రంలో ఎక్కడా తిరగట్లేదు, మీరెందుకు తిరుగుతున్నారు? రాష్ట్రంలో ఎక్కడా జరగట్లేదు కదా ఈ కార్యం, మీరెందుకు చేస్తున్నారు అంటారు. అంటే ఎక్కడా జరగకపోతే మేము చేయకూడదా? నరసరావుపేటని శుభ్రంగా ఉంచుకోవటం, లేకపోతే నరసరావుపేటలో సమస్యల్ని, మున్సిపాలిటీలో సమస్యల్ని మీ దృష్టికి తేవటం మేము చేస్తున్నాం తప్ప. నేను అడుగుతా ఉన్నాను, ఇదే నేను ఎమ్మెల్యే గారిని కూడా అడుగుతా ఉన్నాను, ఏమంటే మీరు ఐదు సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, మేము అధికారంలో ఉన్నప్పుడు మీరు తిరిగారు, ఎన్నో కార్యక్రమాలు చేశారు, ఎన్నో చోట్లకి తిరిగారు. ఎప్పుడైనా మేమేమన్నా అడ్డుకున్నామా పోలీసు వాళ్ళని పెట్టి? పర్మిషన్ లేదని చెప్పి మేమేమన్నా ఆపామా?
ఎప్పుడైనా ఐదు సంవత్సరాల్లో మిమ్మల్ని ఏదైనా అడ్డుకున్నామా? అన్లెస్ ఏదన్నా పైనుంచి ఆర్డర్స్ వచ్చి ఏదన్నా హౌస్ అరెస్ట్లు అలాంటి కార్యక్రమాలు ఉంటే అవి ఏదో స్టేట్ వైడ్ జరిగే కార్యక్రమాలు. అదే నరసరావుపేటలో జరి జరిగిన వాటి గురించి నేను అడుగుతున్నాను. స్టేట్ వైడ్ జరిగే సరే అన్ని పార్టీలు ఉంటారు, అన్ని కార్యక్రమాలు ఉంటాయి. మేము ఎప్పుడైనా నిన్ను వెళ్లకుండా అడ్డుకున్నామా? మరి ఎందుకు ఇవాళ అడ్డుకుంటున్నారు? ఎందుకు ఇవాళ మమ్మల్ని ఆపేస్తున్నారు? అంటే మీ యొక్క తప్పులు, మీ యొక్క పరిపాలన గురించి విమర్శిస్తే మేము బయటికి వెళ్ళటానికి వీలు లేదా? మా మీద కేసులు పెడతారా? అంటే మాకు రోజులు వస్తాయి, మా రోజు కూడా వస్తుంది, ఆ రోజు చూపిస్తాం మేము కూడా. ఇంక ఈసారి ఎవడ కదలడానికి వీలు లేకుండా చేస్తాం. ఇలాంటి కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు జరిగేటప్పుడు ఎస్ పాజిటివ్గా మేమేం మాట ఏం చెప్తున్నాం, ఏం చేస్తున్నాం, దాన్ని స్వీకరించుకొని దానికి తగిన చర్యలు తీసుకోండి, సంతోషిస్తారు ప్రజలు, సంతోషిస్తారు. అంతేగాని కేసులు పెట్టి మీరు రోడ్డు మీదకి రావడానికి లేదు. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఒకవేళ బండ్ల మీద వెళ్ళకపోయినా నడిచైనా ఈ కార్యక్రమం చేస్తాను. ఈ కార్యక్రమం ఆపే ప్రసక్తే లేదు. పర్మిషన్ ఇచ్చినా ఇయ్యపోయినా పర్మిషన్కి లెటర్ పెట్టాము ఈరోజు. లెటర్ పెడితే డిఎస్పీ గారికి పంపిస్తే సిఐలు ఇద్దరు సంతకం పెట్టి పంపించాలన్నారు. సిఐలు ఎవరు అందుబాటులో లేరు. రేపైనా పంపిస్తాం మేము, లెటర్ పంపిస్తాం, పర్మిషన్ లెటర్ పంపిస్తాం. ఇక ఇస్తారో ఎవరో మీరు ఆలోచించుకోండి. ఇక మేమైతే కార్యక్రమం అయితే జరిగే జరిగేదే, దానిలో ఏమి డోకా లేదు. అరెస్ట్ చేస్తారా? చేయండి, లోపల పెట్టండి, ఓకే, మాకేం ఇబ్బంది లేదు. మేమేదో పార్టీ ర్యాలీలు, పార్టీ కార్యక్రమాలు చేయట్లేదు కదా. నరసరావుపేటలో పారిశుద్ధ్యం మీద ఇవాళ లేదా సమస్యల మీద, ప్రజల యొక్క సమస్యల మీద మేము మాట్లాడుతున్నాం, దాన్ని కూడా మీరు మాట్లాడినవరా? ఏంటి ఇంత ఘోరం, ఏంటి ఇంత? ఈరోజు నేను ఒకటే అడుగుతా ఉన్నాను, డైరెక్ట్ ఎస్పీ గారికి కూడా ఈ యొక్క మీడియా సమావేశం వెళ్ళాలి, ఎస్పీ గారికి కూడా, ఎస్పీ గారికి చెప్పాలి. ఎందుకంటే ప్రజా సమస్యల మీద మేము తిరగడం ఓకే, మీరు మీరు మేము వంద మంది నూట యాభై మంది అంటే అందరం కూడా ప్రశాంతంగా వెళ్తున్నాం, ఎక్కడా గొడవలు లేవు, ఎక్కడా గొడవలు సృష్టించాలని వెళ్ళట్లేదు, సమస్యల మీద ప్రజలతో మాట్లాడుతున్నాం. దానికేంటి మీ యొక్క అబ్జెక్షన్? నేను ఒకటే ఎస్పీ గారికి, డిఎస్పీ గారిని ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి ఈ కార్యక్రమం ఆపాలని ఎవరు ప్రయత్నం చేసినా మీరు ఈ కార్యక్రమం ఆపటానికి ఆలోచన చేయొద్దు. ఇది మంచి కార్యక్రమం, ఇది ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమం. దయచేసి ఈ కార్యక్రమాన్ని కొనసాగించాలి.
మేము చెప్తా ఉన్నాం, మీరు ఎన్ని అడ్డంకులు పెట్టినా ఈ కార్యక్రమం జరుగుతుంది ఎమ్మెల్యే గారు. దీన్ని ఆపే కార్యక్రమం ఆపటం అయితే జరగదు. అరెస్ట్ చేస్తారా చేయండి, రోడ్డు మీద కూర్చుంటాం, మమ్మల్ని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెట్టండి ఆదివారం ఆదివారం. అదే పని మేము కూడా చేస్తాం, మేము కూడా ఆ కార్యక్రమాన్ని ఆ విధంగా కొనసాగిస్తాం. చాలు, ప్రజలకు తెలిస్తే చాలు, ఇది ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి దీని మీద ప్రత్యేకంగా మీడియా మిత్రుల ద్వారా ఈ విషయాన్ని తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. ధన్యవాదాలు.